హాయ్ అండి అందరికీ. Meetho Kaasepu Nenu ఛానల్ నుండి శ్యామలా రాణిని మాట్లాడుతున్నాను. ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కథ రూపంలో మీకు చెప్పాలనిపించింది. దానికి కారణం లేకపోలేదు. మన సమాజంలో విచిత్రమైన, భయంకరమైన, ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఒక కుటుంబంలో జరిగినవే, జరిగినవి జరుగుతున్నవి కూడా షార్ట్ కథ రూపంలో మీ ముందుకు తేవాలనిపించింది. ఆడియో ఫార్టీ మినిట్స్ ఉంది, థర్టీ మినిట్స్ ఉంది అని టైం లేని వాళ్ళు కూడా ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కథలు వింటారని అనిపించింది. ఫిఫ్టీ నైన్ సెకండ్స్లో ఇమోషనల్, కామెడీ, ఫ్యామిలీ కథలు ఉంటాయి. మన సమాజంలో జరిగినవి, జరుగుతున్న సంఘటనలో ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కథ రూపంలో మీ ముందుకు తేవాలని నాకు అనిపించింది. సెవెంత్ జూను శనివారం రెండు గంటలకి ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కథ వస్తుంది. ఎవరికి శిక్ష? సెవెంత్ జూన్ నుండి ప్రతిరోజు ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కథ అప్లోడ్ చేస్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే సమాజంలో జరుగుతున్న అనేక విషయాలు కథల రూపంలో, అది మినీ కథలాగా మీ ముందుకు తేవాలని ఆశపడుతున్నాను. నేను ఎప్పుడు సోషల్ ఇష్యూస్ గురించి అప్లోడ్ చేసినా చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కథల రూపంలో రాస్తే ఇంకా మీకు త్వరగా రీచ్ అవుతుందని అనుకున్నాను. అంతేకాదండి, చాలా కామెడీ కథలు కూడా మీ ముందుకు వస్తున్నాయి. తప్పకుండా మీరు వినండి. ప్రతిరోజు ఒక మినీ కథ ఉంటుంది. ఉంటాను, బై, టేక్ కేర్.